Politikos భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ప్రజెంట్ మనం సనత్ నగర్లోని హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఆలయ ఆవరణలో మనకి ఏడు ప్రధాన ఆలయాలు, అలాగే ఇంకా ఏడు ఉపాలయాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఆలయం వద్దకు వచ్చేసాం. ఇక్కడ ఆలయ పూజారి గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఆలయం విశిష్టత, అలాగే స్థల పురాణం గురించి, అలాగే మూల విరాటకి సంబంధించిన మరిన్ని విశేషాలు మనతో పంచుకోవడానికి పూజారి గారు సిద్ధంగా ఉన్నారు. అలాగే పూజా కార్యక్రమాల గురించి, పండుగ విశిష్టతల గురించి, ఇక్కడ ఏమేం జరుగుతాయి, భక్తులు ఎలా సందర్శిస్తూ ఉంటారు, వారి అనుభవాలు, ఇలా మరిన్ని విశేషాలు మనతో పంచుకోవడానికి పూజారి గారు సిద్ధంగా ఉన్నారు. అడిగి తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. స్వామివారి పేరు భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి ఆలయము. ఇక్కడ గత నలభై సంవత్సరాల క్రితము స్వామివారిని కాశీ నుంచి స్వామివారిని తీసుకొని వచ్చి లింగాకారాన్ని తీసుకొని వచ్చి శివలింగము మరియు లింగము కాశీలో దొరికింది. శివలింగము అక్కడ తీసుకొని వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగింది. అప్పటి నుండి స్వామివారికి ప్రతిరోజు నిత్యాభిషేకాలు, నిత్య పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ విశేషంగా భక్తుల చేతనే స్వామివారికి వారి చేత అభిషేకం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన దేవాలయ ప్రాంగణంలో శ్రావణ మాసము మరియు కార్తీక మాసంలో విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి పూజ కార్యక్రమం చేసిన తర్వాత భక్తుల కోరిక కోరికలు కోరుకుంటే వారి కోరికలు నెరవేరుతాయనే భావన భక్తులు కలుగుతుంది. కావున భక్తులందరూ కూడాను అధిక సంఖ్యలో విచ్చేసి ఇక్కడ మన దేవాలయ ప్రాంగణంలో విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కార్తీక మాసంలో విశేషంగా జ్వాలతోరణ కార్యక్రమము మరియు కార్తీక సోమవారాలు అభిషేకాలు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి రోజున కూడాను మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం కాకుండా దర్శించుకొని స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం ప్రాతకాలము నాలుగు గంటల నుంచే ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నము మధ్య మధ్యాహ్న కాల సమయంలో కూడాను స్వామివారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. తదుపరి ప్రదోషకాల సమయంలో కూడాను అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా స్వామివారి మహాశివరాత్రి రోజున కళ్యాణ మహోత్సవము సంవత్సరంలో ఒకసారి మన దగ్గర జరుగుతుంది ఈ దేవాలయ ప్రాంగణంలో. ఆ కళ్యాణ మహోత్సవం మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రదోషకాల సమయంలో జరగడం విశేషంగా జరుగుతుంది. అదేవిధంగా ఆ తర్వాత మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు లింగోద్భవ కాల సమయం మధ్యాహ్న మధ్యరాత్రి పన్నెండు గంటలకి స్వామివారికి విశేషంగా మహాహారతి, అలంకరణ, దర్శన కార్యక్రమం ఉంటుంది ఆ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా. అదేవిధంగా ప్రతి నెల కూడాను మహాశివరాత్రి రోజున స్వామివారి యొక్క విశేషంగా అభిషేక కార్యక్రమాలు మరియు మహాశివరాత్రి రోజున ప్రదోషకాల సమయంలో అభిషేక కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ సమయంలో కూడాను భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి దర్శించుకొని స్వామివారి యొక్క కోరికలు కోరుకొని స్వామివారి దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సోమవారం కూడాను స్వామివారికి విశేషంగా అభిషేకాలు, ప్రత్యేక అలంకరణలు జరుగుతూ ఉంటాయి. మన దేవాలయ ప్రాంగణంలో శివాలయంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఓం నమః శివాయ.
విన్నారు కదా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయం గురించి పూజారి గారు చెప్పిన మాటలు, అలాగే స్థల పురాణం గురించి కూడా మనతో మంచి అనుభవాలు, అలాగే పూజా కార్యక్రమాల గురించి కూడా చాలా విషయాలు మనతో పంచుకున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.